నా పేరు సిహెచ్ శ్రీనివాసులు అందరూ అని పిలిచారు నేను రెండు వేల పంతొమ్మిది సంవత్సరం నుంచి వెళ్తా మేడం వాళ్ళక్కడ అమ్మకంగా పనిచేస్తా ఉన్నాను అయితే గత ఒకటి నాలుగు సంవత్సరం నుంచి నేను రోజు ఇంటికి వెళ్ళేటప్పుడు తాగే తర్వాత అంతా చేస్తా ఉన్నాను ఇవి నేను హేమంత్ అనే అతనికి చెప్తా ఉన్నాను ఇంటికి వెళ్ళినప్పుడు తాగుతా ఉన్నా అని చెప్పేసి అయిపోయిన తర్వాత నవంబర్ నెలలో టీడీపీ జనసేన సమన్వయ మీటింగ్ జరిగింది సమన్వయ మీటింగ్ జరిగినప్పుడు టీడీపీ పార్టీ హాఫీస్కి వెళ్ళాను పార్టీ వెళ్ళిన తర్వాత జనసేన పార్టీలో ఉండే వేట చంద్ర అనే అతను సి ఎమ్మెల్యే సుధిరెడ్డి మనిషి సుజిత్ ఇద్దరు మాట్లాడుకుంటాను కదా మాట్లాడుకుంటా ఉంటే నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళాను వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు చంద్ర వచ్చేసి సుజీత్కి నన్ను పరిచయం చేశాడు మీ ఎమ్మెల్యేకి మీ సీన్ ఉన్నాడు కదా ఆ విధంగా మా మేడం వాళ్ళకి టమాటో రాయుడు ఇరవై నాలుగు గంటలు పక్కనే ఉంటాడు అని చెప్పేసి నన్ను నన్ను అప్పుడు పరిచయం చేసి నా నెంబరు సుజిత్కి తీయించాడు సుజిత్కి తీయించిన తర్వాత దానికి రోజు నేను రేణుమూడ నుంచి కళాశాలకి వెళ్తా ఉంటే ఆయన బషన్ నగర్ చంద్ర బషంత్ నగర్ ఉన్నాడు బషవంత్ నగర్ ఉంటే నా మన ఇంటి వరకు వదులు రాను అని నేను చెప్పాను చెప్తే సరే వదులుతానులే రాయుడు వదాంరా నేను నాకు హేమంత్ చెప్పాడు నేను తాగుతామని చెప్పేసి ఆయన వాళ్ళు కూడా లేరు కదా తాగుదామనేసి నన్ను కళాశీ ఎస్ఎస్ కళ్యాణ అనుకో హైవేలో కళాశ్రీ ఎస్ఎస్ కళ్యాణ మనకం దగ్గరికి తీసుకుని వెళ్ళి అందుకు తాగిపించాడు అందుకు తాగిపించి తా తాగుతావు అంటే సుజిత్ ఏమన్నా ఫోన్ చేశారా అని అడిగాడు లేదన్నా నాకేం చేయలేదనా అని చెప్పి చెప్పాను చెప్తానే నాకు చేతి మంతి సారో అవంతా అడిగాడు నేను ఎన్ని వెళ్ళి సార్ అవంతా చెప్పాను చెప్పిన తర్వాత సుజిత్ ఫోన్ చేస్తాడు ఫోన్ చేసి మన మేడం వాళ్ళ గురించి విషయాలు అడుగుతాడు అని చెప్పు నేను డబ్బులు తీసాను అడిగాడా అని చెప్పి చెప్పాడు విషయాలు మనకు ఎందుకు చెప్పాలి నా వాడికి సునీత్ అని చెప్తే ఏది లేదు రాయడు ఏం కాదు వాడు మా పక్కన నువ్వు చెప్తా ఉంది నేను నేను డబ్బులు తీసాను అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత మళ్ళీ పక్క రోజున అక్కడ సునీత్ ఫోన్ చేశాడు సునీత్ ఫోన్ చేసి చంద్రబాయ్ ఏమైనా చెప్పాడా అని అడిగాడు మాతో ఫోన్ చేశాడు మా మేడం వాళ్ళ గురించి అడుగుతాడు విషయాలు చెప్తా ఉండ డబ్బులు ఇస్తారు అని చెప్పి చెప్పాడు అని చెప్పాను ఎంత డబ్బులు ఇస్తామని చెప్పినాడు అని అడిగాడు లేదు నాకు ఎంత ఇష్టమనేసి ఏం చెప్పలేదు విషయాలు అడుగుతా ఫోన్ చేస్తాడు విషయాలు అడుగుతారు అది మాత్రం చెప్పు అని చెప్పి చెప్పి నేను తప్పులు తీసాను అని చెప్పి చెప్పాను సరేలే నేను ఇస్తాను లే అని చెప్పి దాని మళ్ళీ రెండు రోజుల తర్వాత నేను మేడం వాళ్ళకి వెళ్ళి ఉంటే పేట చంద్రబాబు అతను ఫోన్ చేసి ఎస్ఎస్ కళ్యాణం అనుకుంటుంది అక్కడ రాయుడు ఒక నిమిషం వస్తావు మాట్లాడాలా అని చెప్తే నేను బండి వేసుకొని వేసేసుకొని బండికి వెళ్ళాను బండి అక్కడికి వెళ్తే అక్కడ ఆల్రెడీ సిద్ధు జన్మ కూర్చొని మందు తాగుతూ ఉన్నారు తాగుతూ ఉంటే నేను వెళ్తాను నాకు ఒక గ్లాస్లోకి వస్తే అని చెప్పారు నా లేదన్నా మేడం వాళ్ళు ఎన్నికల్లో నాకున్న నేను తాయికి వాసన వస్తారు తెలుసుకుంటే చెప్తా అన్నా మళ్ళీ ఇద్దరేమన్నా అని చెప్తే ఒక గ్లాస్ తాగని చెప్పేసి ఒక గ్లాస్ ఇచ్చారు అభ్యాసచ్చిన తర్వాత నీకు చెప్పినాను కదా నాన్న వాళ్ళ గురించి ఫోన్ విషయాలు అడుగుతాడు రద్దు చేస్తాడు అని చెప్పేసి చెప్పాను కదా అని చెప్పి అడిగినాడు అవు నా చెప్పిన అన్నా నేను నేను చెప్పాను చెప్పిన తర్వాత ముప్పై లక్షలు ఇస్తాను అంటే సూచించు విషయాలు చెప్తా ఉంది అని చెప్పి చెప్పాడు ముప్పై లక్షలు అది రద్దులు ఎందుకు షిఫ్ట్ అవ్వదు నేను రిలే చేస్తామని చెప్పేసి నేను అడిగినా బయట వెళ్ళి బాగా హ్యాపీగా ఉంటాడు అని చెప్పేసి అప్పుడే నాకు రెండు లక్షలు ఇచ్చాడు చంద్ర ఆయన అతను సుజిత్లో రెండు రెండు లక్షల డబ్బులు తీసుకోరు ఆ రెండు లక్షల డబ్బులు నేను తీసుకొని నేను ఇంకా డబ్బులకి వర్పెత్తి పడి ఇంకా డబ్బుల కోసం డబ్బుపై పైన చేసి ఇంకా రెండు లక్షలు ఇచ్చారంటే ఇంకా ముప్పై లక్షలు ఇస్తారు అని చెప్పేసి ఆ డబ్బులు కూడా తీసుకుందాం అని చెప్పేసి నేను ఆ రెండు లక్షల డబ్బులు తీసుకొని పార్టీ వచ్చికి వెళ్ళిపోయి అక్కడ నా రూమ్లో నా వ్యాక్స్లో నేను బ్యాస్ పెట్టేసి మన ఇంటికి వెళ్ళినప్పుడు ఇంటికి ఇంటికాడ పెట్టేసి ఖర్చు పెట్టేస్తూ ఉన్నాను ఖర్చు పెట్టేస్తూ ఉంటే అప్పుడు నాకు సుజిత్ ఫోన్ చేయడం స్టార్ట్ చేశాడు ఫోన్ చేసి విషయాలు అడుగుతా ఉన్నారు ఇక్కడ వెళ్తున్నారు ఏం చేస్తున్నారు అంత అడుగుతా ఉంటుంది నేను మొత్తం పిండి నుంచి చెప్తా ఉన్నాను చెప్పేసి టికెట్ కోసం ఏమైనా ట్రై చేస్తున్నారా అవంతా అడిగారు అవును ఇప్పుడు నాతో పార్టీ వర్స్కి వెళ్తున్నారు పార్టీ వర్స్ మాట్లాడుతున్నారు నా దిన్న మాట్లాడుతున్నారు అవి మొత్తం నేను చెప్పేస్తాను చెప్పేసి ఇంకా ఎలక్షన్ అంతా అయిపోయింది సుధీర్ రెడ్డికి టికెట్ వచ్చేవాళ్ళు అన్న వచ్చేసి సుధీర్ రెడ్డిని ఇంత మాతో సుధీరెడ్డి వీడియో ఒకటి మాట్లాడుతున్నారు మాట్లాడి ఇప్పుడే కాదు ఇంకో వచ్చే పదహైదు సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు మేమే ఇక్కడ ఉంటాము మమ్మల్ని ఎవరు గురించి లేరు అని చెప్పి వీడియో ఒకటి మాట్లాడుతూ ఉంటే అన్న వాళ్ళు చూసి సుధిరెడ్డిని తిట్టారు వీడియో ఇంకో ఆరు నెల ఆరు నెలల ముందే చేసి టికెట్ తెచ్చుకొని ఓవర్ రష్మి గారు మళ్ళీ అంటా ఉంటే నేను అప్పుడు వారికి వాయిస్ మెసేజ్ వాట్సాప్లో రికార్డ్ చేసి వాడికి సుజీతికి పెట్టాను సుజీతికి పెట్టిన తర్వాత చంద్ర వచ్చి ఆయన అడిగాడు ఇంకా రికార్డ్ అయితే పెట్టామను ప్రాయన్ వచ్చి అవును అసలు చూసి ఇంత అడిగాడు దానివల్ల రికార్డ్ ఆన్ చేసి చెప్పిన చెప్పి చెప్పాను చెప్పింది సరే లేనేసి కాదు చెప్పిన తర్వాత మళ్ళీ ప్రచారాలు చేసేటప్పుడు రోజు ఫోన్ చేసి వీళ్ళు అడుగుతాను లేదు ఏమీ మాతో పాటు రావడం లేదు మీరు సపరేట్గా ఎందుకు చేస్తున్నారు అంత అడుగుతా ఉన్నారు లేదు ఆయన సూర్యుడికి ఫోన్ చేయడం లేదు అనేసి నాకు మేడం వాళ్ళు రావడం లేదు అనేసి నేను చెప్తా ఉన్నాను రెండుసార్లు పేట చంద పేట చిరంజీవి వారు షాప్ ఎందుగా పైప్ పార్కింగ్ దగ్గర కూడా నేను రెండు సార్లు నేను సుజీత చంద్రం ముగ్గురం కలిసి రెండు సార్లు అక్కడ మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా ఉన్నాము ప్రచర్లకు రావడం లేదు ఏమే అని అడుగుతా ఉంటే అది మాట్లాడుతూ అంటే అవి మేము గ్రం మాట్లాడుకునే విషయాలు కూడా పేట చిరంజీవి షాప్ గురించి హేమంత్ రాము ఒకసారి చూశారు అలా హేమంతు రాము మన ఉన్నాయని కూడా ఒకసారి చూశారు చూసి నాకు మమ్మల్ని అయితే ఏం ఆటలేదు నేను వాళ్ళు మాట్లాడతాను వాళ్ళు ఉండేది నేను గమనించాను మళ్ళీ ప్రచారాలు నేను మళ్ళీ నామినేట్ ఎలక్షన్ అంతా అయిపోయింది ఎలక్షన్ అంతా అయిపోయిన తర్వాత నాకు మళ్ళీ డబ్బులు లేదు డబ్బులు మిగలేదు డబ్బులేమీలేదు నేను నా ఫోన్ పోయే అప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉండి నేను చంద్ర చంద్ర షాప్ దగ్గరికి వెళ్ళాడు ఏం నా ముప్పై లక్షలు ఇస్తామని చెప్పారు ఇష్టం అని చెప్పిన అనేసి నేను విషయాలన్నీ చెప్పాను కదా ఇప్పుడు నాకు కొంచెం ఇబ్బందిగా ఉన్నది నాకు డబ్బులు అర్జెంటుగా కావాలను అని చెప్పి చెప్తే పక్కన సరే రాయుడు నేను సులిస్థిగా మాట్లాడతాను మాట్లాడి చెప్తాను రేప్రా అని చెప్పి చెప్పాడు సరే అనేసి నేను అప్పుడు ఇంటర్వ్యూ మళ్ళీ పక్క రోజు ఒక షాప్ దగ్గరికి వెళ్ళాను షార్క్ దగ్గరికి తెలియ మాట్లాడినా ఉన్నా అంటే వాళ్ళు మాట్లాడినాను పలా వేరే అమ్మ నేను అనేసి నన్ను బస్ స్టాండ్ పట్టణ గవర్నమెంట్ హాస్పిటల్ సందులో నుంచి అక్కడ గుంత ఎస్ఎస్ కళ్యాణ్ మండము ఎస్ఎస్ కళ్యాణ్ మండలం నుంచి ఎంజిఎం హాస్పిటల్ ఎంజిఎం హాస్పిటల్ నుంచి రిలయన్స్ పెట్రోల్ బంపు అట్లా శివనారాయపాలెం అక్కడ డ్యామ్ దగ్గరికి తీసుకుని వెళ్ళాడు చంద్ర చంద్ర తీసుకుని వెళ్ళి అక్కడ ఆల్రెడీ సుజిత్ని ఏర్పెట్టుకుని పెట్టుకుని ఉంటే ఇవ్వంబ మాత్రం డబ్బులు సెండ్ అని చెప్పిన కదా మా వాడికి ఇవేం చెప్పేటప్పుడు వాడు నాకు ఇరవై లక్షలు ఇచ్చాడు ఇరవై లక్షలు ఇచ్చేదాకా నేను చంద్రా నేను అన్ను వృత్తి ఇస్తాను ముప్పై లక్షలు కాదన అలాగే మా ఇరవై లక్షలు ఇచ్చారు అని చెప్పి చెప్తే లేదు దానికి ఆయన సుధీర్ రెడ్డితో ఏదో మాట్లాడతాడంట ఇంకో ఇంకో పని ఏదో చేయాలంట ఆ పని చేసిన తర్వాత ఆయన వేసారా అంట ముప్పై లక్షాడు అని చెప్పి చెప్పి ఇప్పుడు ఆ రోజు పోయి లక్షలు పెట్టామని చెప్పేసి ఇమ్మని చెప్పాడు అని చెప్పి సుజీత్ చెప్పాడు సరే అనేసి నేను ఆ బ్యాగ్ తీసుకొని వెళ్తా ఉన్న టైంలో ఆయన చంద్రబాబు చేసి వృద్దురాయడు నువ్వు ఈ డబ్బులు తీసుకొని పోవద్దు నువ్వు తీసుకొని ఎక్కడైనా పెట్టావు అంటే ఎవరన్నా చూసారంటే మనం అందరం ఇస్తాబు మన గురించి ఎవరైనా అడిగితే నువ్వు ఎక్కడ ఈ డబ్బులు దగ్గర పెట్టుకోలేవు చెప్పు చెప్పుడు నీకు అవసరం అవసరం పడినప్పుడు చెప్పు నేను ఇస్తా ఉంటాను నేను కూడా నేను వాడుతూ ఉంటే నాకారు పెట్టుకుంటాను అని చెప్పి చెప్పేసి దాని గురించి ఇలా రెండు రెండు లక్షలు తీసిచ్చాడు రెండు లక్షలు తీసిచ్చి నేను వాళ్ళు ఏలిన్ రోడ్ లోనే వాళ్ళ షాప్ దగ్గర తినిపిసి ఐన చాప్ లో తినిపాడు నేను ఆ రెమొటీ తీసుకుంది ఇంకా మీకు మా ఊరికి వెళ్ళాలి వెళ్ళే వెళ్ళిపోయి కొంతో తర్వాత నేను పోలీసుని మార్చాను అసలు మోమచీ వాళ్ళకి సిటీకి కనెంబర్ తెరిలే తెలియకుండా ఉండలోకి బీజేపీ మిషేయనే అంటాక బాట ఒకసారి మా ఊరికి వచ్చారు మా ఊరికి వచ్చి సినితు్ విజయ్ మా ఊరికి వచ్చి నా తో మాట్లాడిన సినితు్ సితు్ చేసి ఆత్రేయమే పోవడం లేదంటున్నాను అక్కడికి ఆయన అడిగాడు అవును నేను రోజు ఇంటిలో నేను వస్తానని చెప్పాను దానికి వద్ద నాది నేను సరైన సుగ్రమని అని చెప్పి చెప్పాను లేదు అక్కడ పోకపోతే అట్టే ఇంకా ప్రశ్న ఇస్తామని చెప్పి ఇంకో పని చెప్తానని చెప్పాను కదా ఇంక పోతేనే కదా పని చేయగలుగుతావు పోకపోతే అట్లా పోవాలని తెలిసింది నాకి అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత సరిగ్గా వెళ్తాను అని చెప్పి చెప్పాను ఇప్పుడు ఏ వాతావరణం నాకు వెళ్ళి వాడు అడిగేలోపు కొత్త సీట్లు తీసుకుంటారు కొత్త సీట్లు తీసుకోండి ఆ కొత్త మూడు నెంబర్ వరకు ఇచ్చాను వాడు తర్వాత ముందు లాగ మేము ఫోన్ చేసి ఎక్కడెళ్తున్నారు ఎన్ని విషయాలు అంత తర్వాత ఉంటారు నేను చెప్తా ఉన్నాను ఒకసారి మీ మేడం మీ సార్ని సుంద్ర ఎమ్మెల్యే అని చెప్పి చెప్పారు వాడు చెప్పిన తర్వాత నేను రెండు సార్లు కారుగా ట్రై చేశాను పెద్దస్తాను అనేసి కానీ అది ఒక నేను వెళ్ళి వెళ్ళి మేడం వాళ్ళని మార్చి ఫోన్గా కావాలనే చేస్తున్నారు అందరూ అంత డ్రైవింగ్ వెళ్ళి మధ్య జీవితా అని చెప్పేసి నేను అప్పుడు డ్రైవింగ్ తీసి వెంకల్ వచ్చి చెప్పి దాని తర్వాత నాకు డ్రైవింగ్ వేయకుండా వేరే ఫ్రెండ్ పెట్టుకున్నాను నేను సుజీతో చెప్పాను పెట్టుకున్నా కూడా చేస్తాను అది చేసి నాకు కార్ ఇవ్వడం లేదు డ్రైవర్ని మార్చేశారు అని చెప్పి చెప్పాను చెప్పిన తర్వాత సరేలే అని చెప్పి గమన గమన అయిపోయిన తర్వాత ఏ టల్ ఏడో ఆరో తారీఖు నాకు ఫోర్ నైట్ ఫోన్ చేసి కుప్పపొల ఫ్యాక్టరీ దగ్గర ఒక రూమ్లోకి రమ్మని చెప్పారు నేను అప్పుడు ఇంటికి ఆఫీస్ దగ్గర ఆలస్యంలో పార్టీ ఆఫీస్కి వచ్చి మా ఊరు ఆచి వెళ్ళి అక్కడ ఉన్నాను అక్కడ అతని కోసం వెయిట్ చేస్తా ఉన్నాను ఆ వెయిట్ చేస్తా ఉంటే సిటీతో వచ్చి తీసుకొని వెళ్ళాడు అది వచ్చేసి మన కుక్కల ఫ్యాక్టరీ ఆపోజిట్తో ఒక ఇంటి లాభం ఉండాలి ఆ ఇంటి గాడికి తీసుకుని వెళ్ళాడు తీసుకుని వెళ్ళిన తర్వాత చంద్రబాబులో వచ్చాడు అక్కడికి వచ్చి మాములుగా మందు తాగుతా ఉన్నాము మా మూడు నైట్లు తాగుతూ ఉంటే సిటీ ఇంకా మీ వాడికి ఇచ్చిన డబ్బులు ఎంకా ఇచ్చేసినామో లేదా అని అడిగాడు లేదు నాకే ఉన్నది అడిగినప్పుడు ఇస్తాను అని చెప్పి చెప్పాడు మొత్తం మీరు ఎందుకు అన్నదానం చేస్తామని అనేసి సుజిత్ చెందా అని అడిగాడు లేదు ముందు అంటే అప్పుడు వ్యాపారాలు బాధ్యత చేసినప్పుడు ఇప్పుడు కుదరడం లేదు ఆ డబ్బుల్లో మీకు ఇచ్చిన డబ్బుల్లో నుంచి చేస్తాము అని చెప్పి చెప్పాడు నాతో మీడియా వస్తుంది ఎం ప్లనిస్తున్నారు అని అడిగాడు అడిగిన తర్వాత ప్రోగ్రామ్ ఏం లేవు ప్రోగ్రామ్ మేము అనుకోవడం లేదు ఇంకా ఏం ప్లాన్ చేయలేదు అని చెప్పి చెప్పాడు సరే మీ వారిని అమ్మచ్చాకల్ అమ్మ చాసిన మాట్లాడారు ఫోన్ తారో లేదు అట్టను తెలియని చెయ్యలేదు అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత అతను చంద్రాన్ని అతనికి ఫోన్ వచ్చేవాడు బయటికి వెళ్ళి ఫోన్ మాట్లాడతా అట్లా వెళ్తున్నాడు అలాగే నాకు మంది అయితే పోయి నేను పని వేసే ఫోన్లో శుజిత్ చేసి నాకు ఫోన్ వేసుకున్నాడు నా ఫోన్ తీసుకొని ఏదో నైట్ మొత్తం చూశాడు చూసిన తర్వాత మళ్ళీ నేను అప్పుడు పని వేసాను తర్వాత లేసి ఫోన్ చేసేటప్పుడు ఛార్జింగ్ అయిపోయాడు మళ్ళీ అతనే కేబుల్ ఇచ్చాడు కేబుల్ ఇచ్చి ఛార్జింగ్ పెట్టుకుంటావు అత్తగంటే అది ఛార్జింగ్ పెట్టుకుని నేను తిరుపతికి వెళ్ళాను హాస్పిటల్ తాకి తిరుపతికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఫోన్ చేశాడు సుజిత్ ఫోన్ చేశాక నా అవును మా అంతా తిరుపతికి వచ్చిందాము అని చెప్పి చెప్పాను చెప్పిన తర్వాత సరే అయిపోయిన తర్వాత నైట్ ప్లేస్కి అప్ చేసి అని చెప్పి చెప్పాడు అనేసి నేను అక్కడ అయిపోయిన తర్వాత నాతో పవన్ అనే అతను ఉంటే అతన్ని వాడికి మెట్టుకండే దగ్గర టిఫను అంతా తీపిచ్చి వాడికి మందు తీసుకోమని అని చెప్పి రోజు వాళ్ళు చెప్పి ఆచిక వెళ్ళేసి వాడిని పంపించేసి సుచీ తృక్ష నన్ను కాడికి తీసుకొని పోయాను రూమ్ కడికి తీసుకొని పోయి బిర్యానీ మందు అంతా తీసుకొని వచ్చి తర్వాత పంపి తింటా ఉండే టైంలో మధ్యాహ్నం టైంలో ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి అరువుల దగ్గరకు వచ్చాడు ముందుకు చేసి ఏమైనా నీళ్ళ ఇంత వాళ్ళు పనిచేస్తా ఉండేది అని అడిగాడు అమ్మ నేనే అని చెప్పి చెప్పాను అంతే సార్ నేను అంతా అడిగాడు నేను తొమ్మిది ఏళ్ళు ఇస్తాను అడుగు అని చెప్పి చెప్పాను తొమ్మిది తొమ్మిదేళ్ళు ఇంకా ఎవరైనా పని చేస్తారా నేను పంతొమ్మిది వేలు వేస్తాను నాకు కళ్ళు వచ్చేసి అడిగాను లేదు మా మేమకి పదో వాళ్ళు వచ్చిన తర్వాత కారు ఇల్లు కొన్ని చెప్పారు దానికోసం నేను ఆడియా మా ఇంట్లో ఇక్కడే ఇక్కడ ఉన్నామని చెప్పారు అని చెప్పి చెప్పాను సరే నేను అక్కడ చెప్పినావు మా కోరిలో ఉంటాను అంటే మీ అత్త మీ చెల్లెలు కోరూరులో ఉంటారంటారు మా దగ్గర మీ చెల్లెవైతే ఇంట్లో ఉంటారంట కదా మీరు బఫీ అంటారు కదా అని అడిగాడు అవును మీకు ఇవన్నీ అట్లా తెలుసు అని చెప్పి నేను అమ్మ ఏమన్నా అక్కడ తెలియకుండా ఉంటుందా అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత మా వాడు ఆల్రెడీ తెలుగు వేషన్లో ఉండి మనం నన్ను ఇచ్చిన కానీ అడిగాడు నేను ఇచ్చాను అని చెప్పి చెప్పాను ఆ తర్వాత సరే నువ్వు నా కలిసి రాజు చెప్పినావు నువ్వు మేడం మీ సార్లు ఏదైనా ప్రైవేట్గా ఉండే వీడియోలు లేకపోతే మీ పార్టీలు ఎవరితోనంటే మాట్లాడుతూ ఉండే వీడియోలు లేకపోతే ఏదన్నా నన్ను చెప్తా ఉండే వీడియోలు లేకపోతే నేను మేడం మీద వలకడ్గా ఉండే వీడియోలు నాకు ఇచ్చేసేయి అలాంటి మా వాళ్ళు చెప్పిన కదా మీకు మొక్కలేషన్ ఓపేస్తామని చెప్పేసి ఆడ నేను పక్కన డబ్బులు ఓపెన్ చేసి చూపించి ఈ మాత్రం అవి నాకు ఇచ్చేసిన ఉంటే ఇబ్బంది ఇంక ఇచ్చేసాను నేను బయట ఇచ్చేస్తాను మీ పేరే రాజన వెళ్ళి హ్యాపీగా వచ్చిపో అని చెప్పేసి చెప్పి డబ్బు వేయకుండా తీసుకుని వెళ్ళిపోయి తీసుకుని వెళ్ళిపోయిన తర్వాత అక్కడ కొంచెంసేపు ఉండి నేను తినేసి నేను ఇంకొచ్చేస్తాను ఇంకొక చేసిన తర్వాత మళ్ళీ నాకు పద్నాలుగో తేదీ సుజి చిత్రాన్ని ಅದೇ ಚಂದ್ರ ಚೆನ್ನಾಗಿ ಮಾತು ಎಂಎಲ್ಯಸ್ ಎಂಎಲ್ ಚಿಂತೆ ಮತ್ತೆ ಏನು ಚಿಕ್ಕ ಅಡಿ ಅಡುಗೆ ನಾನು ಮಾತು ಪೀಡ ವೀಡಿಯೋ ಮಾಡ್ತರೇನ ಅಪ್ತಿ ವೀಡಿಯೋ ಸಂಪನ್ ಮುಖ್ಯ ನೆನ್ನೆ ತೀರ್ಚಾನ್ ಕದ ಆ ಮುಪ್ಪ ಲಕ್ಷ ಮುಪ್ಪ ಲಕ್ಷ ಇಂಥ ಮುಖ್ಯ ಲಕ್ಷ ಅರವ ಲಕ್ಷೇ ನೇನು ಅನ್ನೋದು ಬಾಧ್ಯತ మళ్ళీ వాళ్ళకి మనకి సంబంధంగా ఉండదు పనే అయిపోతాడు అని చెప్పి చెప్పేసి ఆ రోజు వెళ్ళిపోయాడు ఆ రోజు నాకు కొట్టేసారి అని అయిపో మూడు సార్లు ఫోన్ చేశాడు మూడు సార్లు ఫోన్ చేసే లోపల నేను ఫోన్ చేయట్లేదు ఆటోమేటిక్గా రిప్లై కాల్ బ్యాక్ అనేసి పెట్టిన తర్వాత అతను నాకు మెసేజ్ పెట్టాడు నేను ఎయిట్ మంత్లో ఒక సీ ఎమ్మెల్యే ఇంటికి తీసుకుని మనంటే మాట్లాడినట్టు కదా ఆ వీడియోలు కొట్టి తీసి చేరాడు అంటే సిక్కు చంద్ర ఆల్రెడీ ముందే మాట్లాడుతూ ఉన్నారు వీడియోల గురించి మేము వాళ్ళు ఆల్రెడీ నేను అన్ని విషయాలు చెప్తాను అంతా ఆల్రెడీ మాట్లాడుతూ ఉన్నాను అని నాకు మెసేజ్ పెట్టాలి మొత్తం ఆ వీడియోలు తీసిచ్చి మనం మనం ఒక డ్రామాను కలిసి ఉండాలి ఎప్పుడు వాళ్ళని ఊరిలోంచి తగ్గి ఆ వీడియోలు తీసిచ్చే నివాళు అవుతుంది అనేసి నాకు మెసేజ్ పెట్టాడు అన్నా నువ్వు నాకు మెసేజ్ ఏం పెట్టదు నా ఫోన్ ఎప్పుడు అక్కడ తీసుకుంటే తెలియదు ఏదైనా ఉంటే చంద్ర చెప్పు చంద్ర నాకు చెప్తాడు అని చెప్పి చెప్పాను చెప్పిన తర్వాత సరే అయినా సరే నన్ను దాని తర్వాత ఇరవై మూడో తారీఖు వరకు నేను అప్పటివరకు నేను వీడియో ఏం తెలియదు ఇరవై మూడో తారీఖు సుగి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఏమి నన్నయజైనా మాట్లాడిన తర్వాత ఏమి పెట్టలేదా నేను బెదిరించాడు బెదిరించి మీ ఇంట్లో గురించి అంత మన తెలుసు అని చెప్పిన వారు ఏం పెద్దగానే ఉన్నారు మేము మా గురించి మీకు తెలియదు అప్పుడు మీ మేడం కాపు పోలీసులు చేసిన కూడా మేమే మా గురించి నేను కోర్టుగా తెలియదు మేము ఇంట్లో నుంచి చెన్న కట్టేస్తాను ఏడాదిన్నారు మొత్తం చెప్పాను లేదా లేదంటే నువ్వు మీరు మాట్లాడుకుంటు అంత నా కార్కారులు ఉండదు నేను బయట పెట్టేస్తాను బయట పెట్టానంటే మీ మేడం కూడా నేను ఏం చేయాలి చేస్తాడు అందరూ సిట్లు మీ పోలీస్ స్టేషన్లో అయినా కూడా ఏం చేయలేదు నేను అనమాట ఏం చేయలేదు ఏం చెప్తే అదే చెప్తారు అని చెప్పేసి నాకు మళ్ళీ అందరూ హెక్చువల్లీ ఎప్పుడు సపోర్ట్ ఉండేది ఇప్పుడంతా బర్తడే ఉండాలి ఇరవై ఐదవ తారీఖు నాకు ఫుల్ పనులు ఉన్నాడు అవ్వదు మళ్ళీ ఇస్తాను ఇరవై ఆరో తారీఖు అట్లా ఇస్తాను అని చెప్పాను చెప్పిన తర్వాత ఇరవై ఆరో తారీఖు ఇంట్లో ఎవరు లేరు మేడం ఒకటి సపోర్ట్ అవుతుంటే నేను కొన్ని కాలే కూర్చొని నా ఫోన్ బ్యాక్గ్రౌండ్

నువ్వేమీ ఏమైనా చెప్పావు అని అడిగాడు నేనేం చెప్పలేదు నాన్నేం అడగలేదు అయితే ఏం చెప్పలేదు నాకు టైంలో ఉన్నది అని చెప్పి చెప్పాను చెప్పిన తర్వాత మా అయ్యి చెప్తే బాగుండదు ఇంకా ఆల్రెడీ నిన్నే చెప్పాము కదా నేను ఫోన్ తర్వాత మా ఫ్రెండ్స్ వాళ్ళు నేను చెప్పిన సౌండ్ నేను ఎంత ఎమ్మెల్యే ఉన్నాడు లేకపోతే నేనున్నాను మా మీద చెప్తా ఉంటే బాగుండదు అని చెప్పేసి నేను సౌండ్ రావడం వాళ్ళు ఫోన్ కట్ చేస్తాను ఫోన్ కట్ చేసిన తర్వాత నేను ఏం చేయాలో తెలియక నేను పెట్టేసాయి అని అంటే నేను మెసేజ్ పెట్టాను నాకు కొంత వీడియో గేమ్ తెలుసు తీసాను తెలుపుతున్నాను అన్న ఏం చేయాలి నా మీద ఆర్డర్ అయ్యే రిప్లై లేదు దాని తర్వాత నేను బయట చదువు మెసేజ్ పెట్టాను నాకు కొంత వీడియో తీస్తాను దొరుకుతున్నాను అన్న అండ్ ఇప్పది ఒకలా ఆయన అవునా ఎక్కడ దొరికిపోయిన నా మీద చెప్పదు డబ్బులు నేను తీసాను ల్యాప్టాప్కి తెప్పించుకుని నేను చేసేది అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత నేను అరవై ఎమ్మెల్యే కూడా మెసేజ్ పెట్టాను ఆ ఎమ్మెల్యే కూడా మెసేజ్ పెట్టాను మాతో వీడియో తీస్తా ఉండి దొరుకుతున్నాను సార్ అని చెప్పే లోపల ఎమ్మెల్యే కూడా ఏం పట్టించుకోలేదు ఏం రెస్పాండ్ అవ్వలేదు నాకు ఏం చేయాలో తెలియక రెండు రోజులు ఆలోచించేసి నేను తెలియకునే చేసినాను అని నేను చెప్తామనేసి అది ఎవరికి ఎవరూ అనే అని చెప్పాను దానికి లేదు ఒప్పుకోలేదు మేడం వాళ్ళు నమ్మలేరు నమ్మలేకుండా వాళ్ళు ఏం చేయాలో తెలియక నేనే తీసినాను అని చెప్పాను లేదు నువ్వు టెంత చేయవు అన్ని రోజుల నుంచి మాకు కాడ వేదండి మాకు తెలుసు నువ్వు చేసినా ఉంటే మేము అమ్మము అని చెప్పి చెప్పినాడు ఇంకా నేను ఎంజాయ్ చేస్తూ బీకా ఇక్కడ నుంచి వచ్చిన సరిపోసి మా చంద్ర కార్డు ఉండే డబ్బులు తీసుకుని వెళ్ళిపోదాం అనేసి నాలుగో తారీఖు తెల్లవారు వెళ్ళిపోదామని ట్రై చేస్తాను ఆయన ఇల్లు మొత్తం బీగాలు వేస్తున్నారు బీగాలు ఆ రోజు మధ్యాహ్నం ఇంకా పైనుంచి ఉడికేద్దాం అంటే నేనే ముప్పై నుంచి ఉల్కేశాను వెళ్ళిపోదాం వెళ్ళిపోదామనుకున్నాను ఆయన అప్పుడు ఖాళీ అయిపోయే ఇంకా ఏం చేయలేదు రమణ చెప్పాను అయిపోయిన తర్వాత ఇంకో మళ్ళీ ఆదాత్ అమ్మవారు ఇంక ఎమ్మెల్యే ప్రయత్ని చెప్పేసి ఇంకా ఎమ్మెల్యే ఉన్నాడు చంగా ఉన్నాడు సుయీత్ అందరి మీద చెప్పేసాను